ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వంకాయ ఉల్లికారంని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో ఈ ఉల్లికారం వంకాయని పెట్టుకొని తింటే ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనికోసం కొద్దిగా ఆయిల్, మినపప్పు, ధనియాలను వేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే నూనెలోకి కట్ చేసుకున్న 3-4 ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, వెల్లుల్లి, కారం, ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని బరకగా ఈ విధంగా మిక్సీ పట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు వంకాయలు ఈ విధంగా గుత్తొంకాయలైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న సైజు ముక్కలాగైనా కట్ చేసుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా కట్ చేసుకొని ఉల్లికారం ఈ విధంగా స్టఫింగ్ చేసుకోండి, పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్, కరివేపాకు, స్టఫింగ్ చేసుకున్న వంకాయలు, మిగిలిన ఉల్లికారం వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే రెడీ.